రష్మి సుధీర్ ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయా? ప్రస్తుతం ఎందుకు ఆ టాపిక్ అంటే సుడిగాలి సుధీర్ అలాగే రష్మి ఇద్దరికి మరి ఎంతో అనుబంధం ఉంది. ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్. రష్మి గౌతమ్ షోలో సుధీర్ లేకపోయినా ఎప్పటికప్పుడు సుధీర్కి సంబంధించిన ప్రస్తావన షోస్లో వస్తుంది. ఆ టైంలో ప్రేక్షకుల పెదవులపై చిరునవ్వు వస్తుంది. అది కూడా తెలిసిందే కదా. రష్మి సుధీర్ ఫోన్ చేసి మాట్లాడినట్టు కొన్ని కాన్సెప్ట్స్ అయితే క్రియేట్ చేస్తుంటారు. అయితే వీళ్ళిద్దరి లవ్ కెమిస్ట్రీ ఎవరిని అయితే అస్సలు వదిలిపెట్టదు. ఇప్పటికీ ఎస్ఆర్ జోడీ, ఎస్ఆర్ ఫ్యాన్స్, sudheerrashmi ప్రేమ పెళ్లి అంటూ వస్తూనే ఉంటాయి. వీళ్ళిద్దరూ జబర్దస్త్తో మొదలైనటువంటి ప్రేమాయణం నిజంగానే ఇప్పుడు వాళ్ళిద్దరూ గొడవలు పడ్డారా? పెళ్లి చేసుకోవాలనుకుని ప్రస్తుతం బ్రేకప్లో ఉన్నారా? అభిమానులైతే ఎలాగోలా వీళ్ళిద్దరూ ఒక్కటవ్వాలని అయితే అనుకున్నారు. సో వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదని రూమర్స్ వస్తే రానీలే నాకేంటి అని అనుకున్నారు. అయితే బుల్లితెరలో వాళ్ళిద్దరూ ఇప్పుడు ఎందుకు మళ్ళీ టాపిక్ వచ్చిందంటే ఇటీవల రష్మికి మరి గర్భాశయంలో ఏదో సంథింగ్ ప్రాబ్లం ఉందని, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని తన్ని ఆపరేషన్ సైతం చేయించుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చిందంటూ చెప్పింది. సో అయితే వీళ్ళిద్దరికీ గొడవలు ఉండడం వల్లే కనీసం సుధీర్ తన గురించి ఏమీ చెప్పడం లేదా అంటూ అనుకున్నారు. సో తాజాగా రష్మి అయితే స్పందించారు. తన మధ్య ఎలాంటి గొడవలు లేవని, ఏదైనా ఈవెంట్ ఉంటే కలుస్తామని, ప్రొఫెషనల్గానే ఉంటాం తప్ప సుధీర్తో తనకి ఎప్పుడు ఎలాంటి గొడవలు లేవని, అందరూ ఒకేసారి ఒకే దగ్గర పనిచేయాలి కానీ కోపతాపాలంటూ ఏం ఉండవంటూ చెప్పింది. మరి ఛాన్స్ వస్తే ఖచ్చితంగా సుధీర్ తన పర్సనల్ లైఫ్ నుంచి ఎప్పటికీ తీసేయలేమంటూ, తన నిజంగా ఎప్పుడైనా జబర్దస్త్ మేనేజ్మెంట్ అనుమతిస్తే ఖచ్చితంగా వస్తారని, లేదంటే చెప్పలేమంటూ చెప్తోంది. చివరిగా బొమ్మ బ్లాక్ బస్టర్ అనే సినిమాలో హీరోయిన్గా చేసింది రష్మి గౌతమ్. ఏది ఏవైనా చాలా దారుణమైన హెల్త్ కండిషన్లో రష్మి గౌతమ్ ఉండడం చాలా బాధాకరమైన విషయం అంటూ సుధీర్ అభిమానులు కూడా రష్మి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు.